హాయ్ అండి. నేను ఇండియా వెళ్తా, మా మనవళ్ళకి ఏమేమి వండానో చూపిస్తానండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఇల్లు కొనుక్కున్నారు కదండి, గ్యాస్ పొయ్యాను. ఇదివరకు అపార్ట్మెంట్లో ఉంటే కరెంటు పొయ్యి, ఇప్పుడు ఈజీగా వంటలు చేసుకోవచ్చు. ఇగో బూంది అండి, కారం బూంది, అరిసెలు, ఇగో పప్పు చెక్కలు, ఇగో కజ్జికాయలండి. ఈ అరిసెల పిండి అండి ఇండియా నుంచి తీసుకొచ్చాను. ఆరు నెలలు అయింది తెచ్చి, ఫ్రెష్గా ఉంది. డీప్లో పెట్టి నాలుగు గంటల ముందలు తీసి, కొంచెం పిండి గట్టిగా ఉంటే కాసి చల్లార్చిన పాలు రెండు స్పూన్లు కలిపాను. అరిసెలు చేస్తే అండి అసలు అప్పటికప్పుడు ఫ్రెష్గా పాకం పట్టినట్టు వచ్చినాయండి. భలే టేస్ట్గా ఉన్నాయి అమెరికా నెయ్యితో అరిసెలు వండితే. ఇగోండి ఈ కజ్జికాయల పిండి ఆశీర్వాద గోధుమ పిండితో వండాను. కజ్జికాయలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇగో ఇవన్నీ నేను ఇండియాలో ఇండియా నుంచి పుట్టు కొరియర్ వేసే పని లేదండి, అన్నీ ఇక్కడే చేసి వెళ్తున్నాను మా మనవాళ్ళ కోసం ఈ వంటలన్నీ కూడా. బాయ్ అండి.